ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా యోగాంధ్ర కార్యక్రమాన్ని చేపట్టిన విషయం అందరికీ తెలిసే ఉంది. యోగాంధ్రలో భాగంగా 1 మంత్ కంటిన్యూస్గా యోగాని ప్రజల్లోకి తీసుకెళ్లే కార్యక్రమం ఇది. యోగాని ప్రజలందరూ కూడాను రోజు ప్రాక్టీస్ చేసేది అలవాటు చేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళందరిది హెల్త్ మెరుగుపడుతుంది. దానివల్ల మనకి ఇప్పుడు ఇండియాలో కమ్యూనికబుల్, నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ నుంచి ఏమి డెత్స్ జరుగుతున్నాయి, that disease burden చాలా ఎక్కువ ఉంది. అది మనకు తగ్గి అందరూ హెల్త్ బాగుంటుంది. ప్రివెంటివ్ హెల్త్ కేర్ ప్రమోట్ అయ్యేదానికి చాలా ఛాన్సెస్ ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం యోగాంధ్ర క్యాంపెయిన్కి ఇంత ప్రాశస్త్యం ఇస్తూ ఉంది. దీంట్లో భాగంగా కృష్ణా జిల్లాలో కూడా ప్రభుత్వ ఆదేశాల మేరకు ముమ్మరంగా అన్ని ఏర్పాట్లు, యోగా కార్యక్రమాలు కూడా చేపడుతున్నాము. దాంట్లోనే భాగంగా మే 31వ తేదీ మంగినపూడి బీచ్ ఫెస్టివల్ బీచ్లో మనము దాదాపు ఒక 1000 మందితో యోగా చేసి అదొక పబ్లిక్లో ఇంకా అవేర్నెస్ విస్తృతంగా తీసుకెళ్ళాలి అని ప్లాన్ చేస్తున్నాం. Thank you.